Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అమ్మమ్మ గారు ఇంటికి వచ్చి చెప్పారు కాబట్టి తప్పకుండా వరలక్ష్మి వ్రతానికి వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసి డిసైడ్ అయితే అయిపోతారు కదా. ఇక అక్కడేమో కావ్య ఉదయాన్నే లేచి అన్ని ఏర్పాట్లు చేసేస్తూ ఉంటుంది. మరోపక్క ధాన్యలక్ష్మి నిన్ను ప్రేమతో కోడల్ని ఇంటికి రమ్మని చెప్పటం లేదు. ఈరోజు అసలు అప్పు ఈ ఇంటికి ఎప్పటికీ కోడలు కాదు అని తనంతట తాను తెలుసుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కళ్యాణ్కి తగ్గ అమ్మాయి అప్పు కాదని తెలుసుకొని కళ్యాణ్ని మాత్రమే ఇంట్లో ఉంచి అప్పుని కళ్యాణ్ లైఫ్లో నుంచి పూర్తిగా పక్కకు పెట్టేయాలి. అందుకోసమే నేను ఇంతలా వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే రుద్రాణితో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మో వదిన, నువ్వు పైకి అమాయకంగా కనిపిస్తావు కానీ నువ్వు కూడా మామూలు దానివి, తక్కువ దానివి ఏమీ కాదు అని అనగానే, సరే సర్లే రుద్రాణి, నేను చెప్పింది విను. మన ఇంట్లో వాళ్ళ దగ్గరే అప్పు గురించి బయట పెడితే ఎవరో ఒకరు కవర్ చేసేస్తారు. కాబట్టి నువ్వు బయట నుంచి ముత్తైదులను ఇంటికి రమ్మని చెప్పు. బయట వాళ్ళందరూ కూడా అప్పు యొక్క స్థితిని చూసి ఇలాంటి అమ్మాయా, ఇటువంటి విషయాలన్నీ తెలియని అమ్మాయా అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ కూడా అప్పుని ఈ ఇంటి కోడలుగా ఉండటానికి వీల్లేదు, వరలక్ష్మి వ్రతంలో ఏమీ తెలియని అమ్మాయి అన్నట్టుగా ప్రతి ఒక్కరూ కూడా అప్పుని పక్కన పెట్టేటట్టే చేయాలి అని చెప్పేసి రుద్రాణితో చేతులు కలిపి ధాన్యలక్ష్మి ఈ రకంగా అయితే ప్లాన్ చేస్తుంది. ఇక వరలక్ష్మి వ్రతానికి అంతా సిద్ధమైపోయిన తర్వాత ఇంకా అందరి చూపు కూడా కళ్యాణ్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని చెప్పేసేసి, అయితే ఈ లోపల ఒక ఆటో సౌండ్ అయితే వినిపిస్తుంది. ఇక వెంటనే ఆటో సౌండ్ వినిపించంగానే అదిగో వాళ్ళు వచ్చేసినట్టున్నారు అని అమ్మమ్మ గారు అనంగానే ఇక ఆటోలో నుంచి కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా దిక్కుంటూ వస్తూ ఉంటారు. ఇక వెంటనే వాళ్ళు రావటంతో అందరూ చాలా సంతోషంగా ఉంటూ ఉండగా అమ్మమ్మ గారు ఒక్కసారి ఆగండి, ధాన్యలక్ష్మి వెళ్ళి నీ కొడుకుకి కోడలికి దిష్టి తీయాలి, హారతి తీసుకునిరా అని చెప్పేసి అనగానే ఇంటికి పూజకు వస్తుంది. పూజకు వచ్చేటప్పుడు ఎలా రావాలో కూడా తెలియని ఒక ఆడదాన్ని చేసుకున్నావురా కళ్యాణ్ నువ్వు. కనీసం పూజకు వచ్చినప్పుడైనా సరే నలుగురితో పాటు సమానంగా ఉండాలని ఆ మాత్రం విలువ తెలియని వాళ్లకు హారతి ఎందుకు? పూజలో కూర్చున్న కనీసం బొట్టు కూడా పెట్టుకుంటారో పెట్టుకోరో అని చెప్పేసేసి అనంగానే ఒక్కసారిగా మన కావ్యకైతే కోపం వచ్చేస్తుంది. ఇక అప్పుడు అమ్మమ్మ గారు అంటారు, రుద్రాని ఇంటికి వచ్చిన వాళ్ళను గౌరవించాలి, గుమ్మం బయటే నుంచోపెట్టి వాళ్ళని మాటలతో బాధ పెట్టకూడదు. అతిథి దేవో భవ అని అన్నారు, అది మర్చిపోయావా నువ్వు? కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటే నీకే చాలా మంచిది అని అమ్మమ్మగారు అనగానే ఇక ధాన్యలక్ష్మి వాళ్ళ అత్తయ్య గారు చెప్పడం ప్రకారం ఇష్టం లేకపోయినప్పటికీ కూడా హారతి అయితే తీస్తుంది, దిష్టి తీస్తుంది. ఇక కళ్యాణ్ అలానే అప్పు ఇద్దరు లోపలికైతే వచ్చేస్తారు. ఇక వెంటనే కళ్యాణ్ అన్నయ్య అని చెప్పేసేసి రాజుని అయితే హక్ చేసుకుంటాడు. ఇక అప్పు అక్క అని చెప్పేసేసి కావ్యని స్వప్నని చూసుకుంటూ వాళ్ళ దగ్గరకైతే వెళ్తుంది. పోనీలేవే, ఈ రోజైనా సరే వరలక్ష్మి వ్రతం రోజు మిమ్మల్ని ఇలా భార్యాభర్తలుగా సతీ సమేతంగా చూడటం మాకు చాలా సంతోషంగా ఉంది. రండి రండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వచ్చి ఇలా పూజలో కూర్చోండి అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా పూజలో కూర్చోమని చెప్పంగానే ఇక ముత్తైదుల కోసం వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా రానే వచ్చేస్తారు. వాళ్ళు రావటంతో ఇక పూజనైతే ప్రారంభిస్తారు. పూజలో అప్పుకి మన కళ్యాణ్ బొట్టు పెడితే కళ్యాణ్కి అప్పు అయితే బొట్టు పెడుతుంది. ఇలా వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ అంతా ఫస్ట్ నుంచి అమ్మమ్మ గారు చూస్తూనే ఉంటారు. ముత్తైదులకు రుద్రాణి అయితే ఒక్కొక్కసారిగా వాళ్ళకి చిన్నగా సైగ అయితే చేస్తూ ఉంటుంది. వాళ్ళు సరే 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 అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఈ వ్రతం భార్యలు భర్తల గురించి పూజ చేస్తారు అని చెప్పేసేసి తొలుత చెప్పటంతో అప్పు చాలా స్ట్రాంగ్గా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో వాడు నా కోసం బయటకు వచ్చేశాడు, నేను చేతులెత్తి ఎప్పుడూ దేవుణ్ణి మొక్కలేదు, కానీ ఈ వ్రతం భార్య భర్త గురించి చేస్తుంది అని అంటారు కాబట్టి ఇక నా భర్తకు ఒక మంచి ఉద్యోగం రావాలి, వాడి కాళ్ళ మీద వాడు నిలబడాలి, ఇంతకాలం వాడు ఏమీ చేయలేడని, వాడి వల్ల ఏమీ చేత కాదు అని వాడు అనుకున్నాడు, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అనుకున్నారు. కానీ నా భర్త తన దగ్గర ఉన్న టాలెంట్ తోటి సమాజంలో మంచిగా దూసుకొని వెళ్ళాలి అన్నది మాత్రమే కోరుకుంటున్నాను తల్లి అని చెప్పేసి అప్పు ఇక ఎప్పుడు ఏం పూజ చేయాలా అన్నది మొత్తానికి కూడా పూజ చేస్తూనే ఉంటుంది. ఇలా పూజ చేసిన తర్వాత ఇక అందరూ కలిసి ఆ అమ్మవారికి హారతి అయితే ఇస్తారు. హారతి ఇచ్చేసిన తర్వాత ముత్తైదువులకు కాళ్ళకు పసుపు రాసి వాయినాలు ఇవ్వాలి అని చెప్పటంతో ఇక అప్పు వాళ్ళ కాళ్ళకి పసుపు రాస్తుంది, ముత్తైదువులకు వాయినం కూడా ఇస్తుంది. అయితే ఆ వాయినం తీసుకున్నప్పుడు కింద పడేయమని చెప్పేసేసి సైగలైతే చేస్తూ ఉంటారు. ఆ ముత్తైదువులు అప్పు భక్తి శ్రద్ధలతో పూజ చేయటం చూసి ఇక ఆ అమ్మవారి దగ్గర తప్పు చేయకూడదు అని ముందు అయితే వాళ్ళు రుద్రాని చెప్పినట్టుగా అనుకున్నప్పటికీ కూడా ఇక్కడ పూజని, అమ్మవారిని, అప్పుని, కళ్యాణ్ అప్పు మధ్య ఉన్న అండర్స్టాండింగ్ని చూసి వాళ్ళు సైతం సైలెంట్గా వాయనం తీసుకుంటారు. కానీ కావాలని పసుపు కుంకుమలను కింద పడేయటం, వాయనం కింద పడేయటం, అప్పు చేస్తున్నప్పుడే అప్పు పూజ చేస్తున్నప్పుడే కలసం పడేయటం, ఇటువంటివన్నీ కూడా చేయకుండా ఉండటంతో ఇదేంటిది, ఈ రుద్రానికి ఎన్ని ప్లాన్లు చెప్పాను, ఏ ఒక్కటి సక్సెస్ కాలేదేంటి అని చెప్పేసి ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక బయట వాళ్ళందరూ కూడా పూజని చాలా బాగా చేశారమ్మా, ఇక వెళ్ళొస్తాం అని చెప్పేసి అనగానే నేనేం చెప్పాను మీరేం చేశారు అని అనగానే ఎందుకో మీరు చెప్పినట్టు చేద్దామనే వచ్చాం, కానీ తర్వాత ఆ జంటను చూసిన తర్వాత మాకు విడదీయాలని అనిపించలేదు, అందుకని మేము సైలెంట్గా వెళ్ళిపోతున్నాం అని చెప్పేసేసి ఆ జంట అయితే బయటకైతే వెళ్ళిపోతారు. ఇక వీళ్ళందరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇక మన అందరం కూడా కలిసి భోజనం చేద్దాం రారా కళ్యాణ్ అని అనగానే, మేము వ్రతం కోసమే వచ్చాం కాబట్టి వ్రతం చేసేసాం, ఇక వెళ్ళిపోతాం అని చెప్పేసి అనగానే, అదేంట్రా వ్రతం అంటే అందరం తర్వాత కలిసి భోజనం చేయటమే అని అనగానే, పాపం ఇంత ఇన్ని రకాల షడ్రుచోపేత రుచులు తిని చాలా కాలమైనట్టుంది, మొహమాటానికి అలా వద్దంటున్నారు కానీ తినకోకుండా ఎలా ఉంటారులే అని చెప్పేసేసి ఇక రుద్రాణి కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణితోటి ఇక అమ్మమ్మ గారు, కావ్య, స్వప్న రుద్రాణికి తగ్గట్టుగానే మాట్లాడుతూ ఉంటారు. అందరూ కూడా కలిసి భోజనం అయితే చేస్తారు. ఇక వెళ్ళేటప్పుడు అమ్మమ్మ గారు వచ్చేసేసి అప్పుకి చీర ఇవన్నీ కూడా పెట్టడంతో అప్పు ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇలా అప్పు ఎమోషనల్ అయిపోతూ ఉండగా ఇక రుద్రాణి వచ్చేసేసి, ఏమో అనుకున్నాం ఫ్రీగా అన్నీ వస్తాయి అంటే ఇంటికి ఎవరు రారులే, రేపు రమ్మన్నా వస్తారు అని చెప్పేసి అనగానే అప్పుడు అప్పు అంటూ ఉంటుంది, చూడండి రుద్రాణి గారు, అమ్మమ్మ గారు వాయనం తీసుకొని పూజ చేద్దామని రమ్మన్నారు కాబట్టి వచ్చాను, మీతో గొడవ పడ్డానికి నేను రాలేదు అని చెప్పేసి అనగానే, అవును చిన్నపిల్లవైనా బాగా చెప్పావమ్మా. ఏంటి అప్పు ఫ్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చిందా? అప్పు ఫ్యాంట్ షర్ట్ వేసుకున్నా తన భర్త మీద తనకు ఎంతో ప్రేమ ఉంది, వాళ్ళిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది. వాళ్ళు ఫ్యాంట్ షర్ట్ వేసుకుంటే నీకు దీనికి, చీర కట్టుకుంటే నీకు దేనికి, పూజకు ఎలా వస్తే నీకేంటి? అయినా పూజలో పెట్టిన పసుపు కుంకుమ పెట్టుకోవటానికి అప్పు మెడలో తాలిబొట్టు ఉంది. అదే విషయం నిన్ను అడిగితే నువ్వు ఆ పసుపు కుంకాన్ని ఎక్కడ పెట్టుకునేదానివి? భర్త ఉన్నట్టా భర్త లేనట్టా? ఒకవేళ ఉన్నా కూడా నువ్వు మహాపతివ్రతవి అయితే నీ మెడలో మాంగళ్యమేది? ఈ వ్రతం రోజు అప్పు బట్టల గురించి మాట్లాడుతున్నావే, మరి ఈ వ్రతం రోజు నీ మెడలో మంగళసూత్రమే లేదు. అలాంటప్పుడు నిన్ను ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏ రకంగా గుర్తించాలి? సుమంగళివేనా కాదా అని నిన్ను ఎవరైనా నొప్పించారా? నొప్పించలేదు. కానీ నువ్వు భర్త గురించి ఏదైనా చేసే అప్పు వైపు చూసి వంకలు పెడతావా? చూడు రుద్రాని, నీ వైపు వంకలు నువ్వు ఒకరి వైపు వేలు చూపిస్తే నీ వైపు 4 వేలు చూపిస్తాయన్నది నువ్వు గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక అమ్మమ్మ గారు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత ధాన్యలక్ష్మి కొడుకును మాత్రమే ఉంచాలి అనుకున్న ప్రయత్నం అయితే ఇక ఎప్పటికీ కూడా జరగదని అర్థమైపోతుంది. ఎందుకంటే అమ్మమ్మ గారు ఇక వాళ్ళిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది. ఒకరికి అడగకోకుండానే వాళ్ళిద్దరి మధ్య చాలా ప్రేమ ఉంది. ఒకరు పడిపోబోతుంటే ఒకరు పట్టుకుంటున్నారు, ఒకరు తింటుంటుంటే ఒకరు వాటర్ తాగిపిస్తున్నారు. వచ్చినప్పటి నుంచి చూశాను, వాళ్ళిద్దరి మధ్య చాలా ప్రేమ ఉంది. కాబట్టి ఆ జంటను విడదీయాలి అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నేను కాదు కదా, దేవుడు కూడా క్షమించడు అని చెప్పేసేసి ఇక రుద్రానికి కొంచెం ధాన్యలక్ష్మికి కూడా వార్నింగ్ ఇచ్చేస్తారు అమ్మమ్మ గారు అయితే. ఇక కావ్య అప్పుతోటి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నాకు తెలుసక్క, నా అక్క ఏం నిర్ణయం తీసుకున్నా అదంతా కూడా మా మంచికే అని తెలుసు. కాబట్టి నేను కూడా అదే అనుకుంటున్నాను. కళ్యాణ్ తన కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పేసేసి ఆ రోజు దాకా నేను ఈ గుమ్మంలో అడుగు పెట్టనక్క అని చెప్పేసి అనగానే, చూడు అందరూ కూడా ఏమీ చేతకానివాడు అన్నట్టుగా కవిగారిని చూస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నానే. ఇప్పుడు కవిగారిని ఇక్కడే ఉండిపోండి అని నేను చెప్తే నా మాట కాదనక ఉండిపోవచ్చు. కానీ రుద్రాణి లాంటి వాళ్ళు ఎన్నెన్ని మాటలతో ఉసిగొలుపుతున్నారో చూస్తూనే ఉన్నావు కదా అని అనగానే, అవునక్క, రేపటి నుంచి కవి తన కాళ్ళ మీద తను నిలబడటానికి ప్రయత్నం చేస్తాడు. సరే అక్క, ఏం చేసినా మా మంచికే చేస్తామని మాకు బాగా తెలుసు, వెళ్ళొస్తామక్క అని చెప్పేసేసి బయలుదేరుతూ ఉండగా ధాన్యలక్ష్మి వచ్చేసేసి, చూసావా వాడు వచ్చినప్పటి నుంచి తన కుటుంబంతో ఎంత సంతోషంగా ఉన్నాడో, వాడు పుట్టు పెరిగినప్పటి నుంచి ఇంతే సంతోషంగా ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే వాడి లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చావో అప్పటి నుంచి వాడికి అన్ని కష్టాలే. నువ్వు నిజంగానే నా కొడుకుని ప్రేమించిన దానివి అయితే, నిజంగానే వాడు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకునే దానివి అయితే నువ్వు ఏం చేయాలో తెలుసా? వాణ్ణి వదిలిపెట్టేసేయ్. నా వల్ల కాదు అని నీ వైపే తప్పుగా ఉన్నట్టు నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నానని నువ్వు వెళ్ళిపో. ఇక అప్పుడు ఎప్పటికీ నా కొడుకు నా దగ్గరే ఉంటాడు అని చెప్పేసి అనగానే అప్పు అంటూ ఉంటుంది, మీరు నా భర్తకు తల్లి కాబట్టి సౌమ్యంగా మాట్లాడుతున్నాను, అది ఇంకొకరు అనుకోండి వేరే స్టైల్లో మాట్లాడాల్సి వచ్చేసేది. ఒక కొడుగ్గా మీరు మీ కొడుకుని ప్రయోజకుణ్ణి చేయలేకపోయారు. ఇప్పటికి కూడా నా దగ్గరికి పంపించేసి నేను చూసుకుంటున్నాను అని అంటున్నారు. కానీ నా భర్తను నేను ఎలా చూసుకోవాలో ఎలా మలుచుకోవాలో నాకు బాగా తెలుసు. మీరు తల్లిగా ఓడిపోయి ఉంటారు, కానీ నేను భార్యగా ఎప్పటికీ ఓడిపోను, మీకు చూపిస్తాను. అప్పుడు మీరు కూడా శభాష్ అనే రోజులు వస్తూ ఉంటాయి, గుర్తు పెట్టుకోండి. కవి ఇక వెళ్దామా అని చెప్పేసేసి ఇద్దరు అయితే వెళ్ళిపోవటం జరుగుతుంది. అప్పుడు ప్రకాశం అనుకుంటాడు, ఇంతకాలం వీడు బయట ఉన్నాడని బాధపడ్డాను, ఇక అప్పుని ఉన్నో నా కొడుకుని చూసిన తర్వాత వాడు ఎక్కడున్నా భార్యతో సంతోషంగా ఉన్నాడని ఒక దృఢమైన నమ్మకం అయితే నాకు కలిగింది. ఇది చాలు అమ్మా, ఈ పూజ చేసినందుకు నా కొడుకు తన భార్యతో సంతోషంగా ఉన్నాడన్న ఆనందమైతే కలిగింది. ఒకప్పుడు ఈ ఇంట్లోనే ఉండేవాడు, కోట్ల ఆస్తి మధ్యలో, కానీ వాడికి ఇంత సంతోషం ఇంత ఆనందం అనేదే ఉండేది కాదు.
కానీ ఇప్పుడు వాడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఇంకా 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 వాడి జీవితంలో అనేకమైన మార్పులు రావాలి అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటే, ఇక నీకేమైనా పిచ్చా? వాడు గుమ్మం దాటక ముందే నీకు బ్రతిమిలాడాను, వాడు నువ్వు చెప్తే తప్పకుండా ఉండిపోతాడు అని. నువ్వు మాత్రం వాడిని ఉండిపోమని ఒక్క మాట కూడా మాట్లాడకపోవచ్చు. అప్పుతోటి సీక్రెట్గా మాట్లాడావు. అప్పు అప్పటి నుంచి వెళ్ళిపోదామా కవి, వెళ్ళిపోదామా కవి అంటూనే ఉంది. అంటే నువ్వే ఏదో చేస్తున్నావని నాకు అర్థమవుతుంది అని చెప్పేసేసి రాజ్ కావ్య మీద ఒకటే కోప్పడిపోతూ ఉంటాడు. అవును నేనే చెప్పాను, ఇప్పుడు ఏంటంట అని చెప్పేసి మన కావ్య కూడా అడుస్తూ ఉంటుంది. మా పిన్ని రుద్రాణి ఆంటీ అంటూ ఉంటే ఏదో అనుకున్నాను. అసలు నువ్వు కళ్యాణ్ని లోపలికి ఎందుకు రానివ్వటం లేదు? ఈ ఇంట్లోనే ఉండిపో అని చెప్పేసి నువ్వు ఎందుకు చెప్పలేదు? అసలు కారణం ఏంటి అంటే అందరూ అనుకున్నట్టుగానే ఆస్తి గురించి మాట్లాడుతున్నావా? ఒకప్పుడు నువ్వు ఆస్తులు అంతస్తుల గురించి ఆలోచించేదానివి కాదు, ఇప్పుడు ఆలోచిస్తున్నావేమోనని నాకు కొత్త అనుమానం వస్తుంది అని అనగానే, సర్లేండి మీ భార్యని మీరు ఇంతే అర్థం చేసుకున్నారు అనుకుంటాను, అంతకుమించి నేనేమనుకుంటాను అని చెప్పేసి కావ్య అయితే సైలెంట్ అయిపోతుంది. మరోపక్క రుద్రాణి వచ్చేసేసి రాజ్ ఆఫీస్కి వెళ్ళటం లేదు కదా, సో ఇక రాహుల్ చేత కంపెనీలో ఉన్న కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నిటినీ కూడా తక్కువ తక్కువ అన్నిటికీ ఇచ్చేసేసి ఇక డబ్బు ఎవరికీ కనబడుకోకుండా రాహుల్ కోట్ల కోట్లకి టర్నోవర్ని చేసేసి ఇక దాన్ని మొత్తం మాఫీ చేసి రాహుల్ తన అకౌంట్లోకి వేసుకోవాలని డిసైడ్ అయిపోతాడు. మరి రాహుల్ కంపెనీకి పెడుతున్న టోపీ గురించి ఎవరు బయట పెట్ట.